పాయసాన్నము కన్నను పాల కన్నా, జున్ను గడ్డల కన్నను వెన్న కన్నా, కమ్మనైనట్టి నా భాష అమ్మ భాష, తేనె విరజిమ్ము నా భాష తెలుగు భాష. నమస్కారం, పద్య పరిమళం ఛానల్కి స్వాగతం. మిత్రులారా, శ్రీ విశ్వవిజ్ఞాన విద్యా ఆధ్యాత్మిక పీఠం పిఠాపురం ఐదు వందల సంవత్సరముల చరిత్ర కలిగిన ఆధ్యాత్మిక పీఠం. ఈ విజ్ఞాన విద్యాపీఠం షష్ఠ పీఠాధిపతిగా శ్రీ ఉమర్ ఆలీషా గారు పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిది నుండి పంతొమ్మిది వందల నలభై ఐదు వరకు ఉన్నారు. శ్రీ ఉమర్ ఆలీషా వారు బహుభాషా పండితులు. సంస్కృతం, తెలుగు, పార్సీ, అరబ్బీ భాషలలో వీరు కవిత్వం చెప్పినారు. వీరు రాయని తెలుగు సాహితీ ప్రక్రియ లేదు అంటే అతిశయోక్తి కాదు మిత్రులారా. నాటకం, నవల, పద్యకావ్యాలు, కథలు, కవితలు, గేయాలు, పద్య శతకాలు సుమారు యాభై వరకు కలవు. ఇవి వారణాసిలోని జంగంవారి మఠం పురాతన గ్రంథాలయంలోను, లండన్ మహానగరంలోని బ్రిటిష్ మహాగ్రంథ భాండాగారంలోనూ లభ్యమవుతున్నాయి. వీరి మునిమనవడు డాక్టర్ శ్రీ ఉమర్ ఆలీషా గారు నవమ పీఠాధిపతిగా నేడు వారి సాహిత్యాన్ని ఉమర్ ఆలీషా గ్రంథమండలి పేరున ముద్రితం చేస్తున్నారు. అంతేకాకుండా ఈ సాహిత్యాన్ని దృశ్య శ్రవణ మాధ్యమాల ద్వారా ప్రచారం చేస్తున్నారు. అందులో భాగంగా పద్యపరిమళం ఛానల్ ద్వారా ఉమర్ ఆలీషా గారి సాహిత్యాన్ని తెలుగు భాషాభిమానులకు అందించుటకు అనుమతి ఇచ్చినందుకు వారికి ప్రత్యేక కృతజ్ఞతాభివందనములు తెలియజేసుకుంటున్నాను. ఇప్పుడు ఉమర్ ఆలీషా గారి చక్కని పద్యాలను విందాం. హాని ఏ దేహమందునగాని లేదు, నేను ఎప్పటికీలాగుగానే యుందుననుచు ఊహించువాడు ఆత్మనగజూవి. కలుషగత వేషభూష ఆ ఖైలలీషా. నేను ఏ రకమైన శరీరముననున్నను నాకు అపకారము లేదు, నేను ఎల్లప్పుడూ ఒక్కలాగుననే ఉందునని భావన చేయువాడు ఆత్మస్వరూపమే అగుచున్నాడు. ఎట్లు క్షేత్రజ్ఞుడే పరమేశ్వరుండు యగును అనుచును శంకింపదగదు, మాయ క్రమ్మియుండుట చేతను కానబడడు కలుషగత వేషభూష ఆ ఖైలలీషా. జీవుడే ఏ విధముగా పరమేశ్వరుడగునను సంశయము తగదు, మాయ క్రమ్మి ఉండుట చేత కనబడడు. నేను వెలిగెడివాడనుగాను అనెడు తెలివి మాలిన వాక్యంబు తెలివి చేత తెలియబడుచుండ తనకెట్లు తెలివి లేదు. కలుషగత వేషభూష ఆ ఖైలలీష.
నేను వెలిగెడి వాడను గాను అనెడి తెలివి తక్కువ మాట తెలివి చేత తెలియబడుచున్నప్పుడు తనకటువంటి తెలివి ఎందుకు లేదు? స్వప్రకాశుండు విజ్ఞాన సత్యనిత్యుడగుచున్ ఆధారశూన్యుడునైన ఆత్మస్వాత్మభావంబుచే పరమాత్మయగును కలుషగత వేషభూష ఆఖైలలీష. స్వయముగా ప్రకాశించునది, అనుభవ అజ్ఞానమునకు అందునది. స్వయముగా ప్రకాశించునది, అనుభవ జ్ఞానమునకు అందునది, యథార్థమైనది, ఎల్లప్పుడూ ఉన్నది, ఏ ఇతరమైనది ఆధారముగా లేనిది అయిన ఆత్మ నేను బ్రహ్మస్వరూపుడనను చింతనచే పరమాత్మయగును.